అమ్మవారికి సమర్పించే కానుకలు మొక్కుబడులు హుండీలో వేసినవి మాత్రమే అమ్మవారికి చెందుతాయి. అలాగే అమ్మవారి బంగారం కోసం కానీ బెల్లం కోసం కానీ ఎవరికి డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు.
మండాల లక్ష్మి, మండాల లక్ష్మి అడవి వీరాపూరు, నువ్వు ఎక్కడున్నా గద్దెల వెనుక వైపు గేట్ దగ్గరికి రావాలి, దగ్గరికి రాగలవు. నీకోసం మీ మండాల
కొబ్బరికాయ కొట్టే ఆప్షన్ లేదు కాబట్టి ఆయన, లేకపోతే ఆ పైన డిజైన్స్ ఉన్నట్టే మనుషులు పోయేది. ఇప్పుడు కాదు కానీ ఇక మామూలు డేస్లో వదిలిపెడతారు కదా, అప్పుడు పోతుంది. వాటర్ ఉందా అయిపోయిందా? శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారి దేవస్థానం Medaram గ్రామానికి విచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తుల సౌకర్యార్థం దేవస్థానం వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరు కూడా క్యూలైన్ మార్గంలో అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారికి సమర్పించే బంగారం, బెల్లం వాలంటీర్ల ద్వారా అమ్మవారికి సమర్పించి కానుకలు మొక్కుబడులు హుండీలో వేసుకుని మీ దర్శనం పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి భక్తులందరూ కూడా సమయాన్ని పాటించి ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. ఆలయంలో భక్తుల రద్దీ చాలా సాధారణంగానే ఉంది.
శ్రీ Medaram Sammakka Saralamma మహాజాతరకు విచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తుల సౌకర్యార్థం Telangana రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ఎటువంటి
వాళ్ళు ఇక్కడి నుంచే కొబ్బరికాయలు అవేంటి బెల్లం ఇసురుతున్నారు సార్. ముందర లైన్లో అలుగుతున్నాయి.